జర్మనీ టు ఆస్ట్రియాలో కూడా వీళ్ళు ఈదుకొచ్చారటండి. ఆరు పాయింట్ మూడు కిలోమీటర్. అయ్యి బాబాయ్, ఆరు చలేసేస్తుంది వాళ్ళకి చూస్తుంటే. అమ్మమ్మ ఒక్క ఫోటో, మీ అందరితో ఒక్క ఫోటో, ఓ ఫోటో తీయండి సార్. Thank you. ఒక్కసారి గట్టిగా క్లాప్స్ అండి నా కోసం. ఐదు సంవత్సరాల పిల్లలండి, ఆరు ఎలా వణుకుపోతుందో చూడండి బంగారు తల్లి. Thank you so much అండి అమ్మ. Thank you, thank you very much. వీళ్ళ పేరెంట్స్ గట్స్కి హ్యాట్స్ ఆఫ్. తల్లిదండ్రులందరికీ కూడా శిరస్సు వంచి కళాభివందనాలు తెలియజేస్తున్నాం. గౌరవ కొత్తపేట శాసనసభ్యులు బండారు సత్యానందరావు గారి యొక్క సారథ్యంలో చిన్నారుల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరిని thank you అండి. అమ్మ ఏదైనా టవల్ లాంటిది కప్పండి అమ్మ, చాలా చలి వేస్తుంది వాళ్ళకి. Thank you రా, thank you so much. మీరు డ్రెస్ చేంజ్ చేసుకోండి, వెళ్ళండి. ఆ చిన్నపిల్లలు కిలోమీటర్ మేర ఆ ఈత ఈదుకుంటూ వచ్చారండి.